అంటే ప్రజల్లో ఎలా ఉంటుందంటే ఒకసారి తగు చెట్లు చేద్దాం ఏదో వాలీబాల్ ఆడుకుంటారు ఏదో ఇబ్బంది ఉంది తగు చెట్టు చేద్దాం నేను ఫిన్సిపల్ గారు వెళ్ళాక తీరా నన్ను ఎవరో ఏదో అన్నారంటే నేను ఏదో ఆవేశపరమైన మాటలతో కొంచెం తప్పుడుగా మాట్లాడాను ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నేనే డాక్టర్ గారికి అంటే నేను సారీ చెప్పాను కానీ అది పది మందికి తెలియాలి కదా తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది నా తప్పు నేను తెలుసుకుని పాశ్చాత్యం చేసుకోవాలి కదా ఎవరో తప్పు చేస్తే ఆయన పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నేను నేను తప్పు చేసి నేను చేయకూడదు అన్నది ఆలోచనతో నేను రేపు పొద్దున పది గంట సాయంత్రం నాలుగు గంటల దాకా మా ఇంటి దగ్గర బయటకు వచ్చింది పాశ్చాత్య చేయబోతాను ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండకూడదో అలా ఉన్నాను నేను కాబట్టి రేపు నేను ఆ దీక్ష ఎందుకంటే నన్ను ఎవరు ఆ దర్శనం తీసుకుని కొడుతున్న విషయా ఖచ్చితంగా కాబట్టి ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను ఖచ్చితంగా రేపు సాయంత్రం నాలుగు పద్ధతులు సాయంత్రం నాలుగు గంటలకు ఆ దీక్ష కూర్చొని ఆ దీక్షత చేయబోతా ఉన్నాను